అందరికీ నమస్కారం. Welcome to News four T V. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం ముందుకు తీసుకురావడం జరుగుతుంది. గతంలో కూడా ఇదే విషయాన్ని మనము మన న్యూస్ ఫోర్ టీవీ వార్తల ద్వారా, కథనాల ద్వారా కూడా ప్రచురించడం జరిగింది. కానీ ఈ సంఘటన విషయంలో బాపులపాడు గ్రామ పంచాయతీ వారు ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇప్పటికీ కూడా అప్పటి నుంచి సుమారుగా రెండు నెలలు గడుస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క జరుగుతున్నటువంటి విషయం కానీ, ఆ మనం ఇప్పుడు చూపిస్తున్నటువంటి సంఘటన కానీ అది యథావిధిగా రెండు నెలల క్రితం ఎలా ఉందో ఇప్పుడు కూడా నేటికి కూడా అది అలాగే ఉంది. అదేమిటంటే హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్డు గ్రా నూజివీడు రోడ్లో వర్ష సుధా హాస్పిటల్ ఆపోజిట్లో ఒక కొబ్బరి బండాల వ్యాపారం కానీ ఒక పళ్ళ వ్యాపారం కానీ బండి పెట్టుకొని వ్యాపారం సాగిస్తున్నారు చిరు వ్యాపారస్తులు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో చూడండి. కనీసం ఫుట్పాత్ మీద కూడా ఆ వ్యాపారం లేదు. రోడ్డుని తార్ రోడ్డు ఏదైతే ఎంఎన్కే రహదారి ఉందో తార్ రోడ్డుని ఆనుకొని ఆ వ్యాపారం కొనసాగిస్తున్నారు. చూడండి, కొట్టిన కొబ్బరి బండాలు కానీ ఆ చెత్తా చెదారం కానీ ఎక్కడ పడేశారో చూడండి. నేరుగా ఎంఎన్కే తార్ రోడ్డు మీదే పడేశారు నేరుగా. అంటే పంచాయతీ అధికారులు నన్ను ఏం చేస్తారు? పంచాయతీ అధికారులు నాకు ఏమైనా చేయగలుగుతారా? మా చుట్టాలే అధికారులు నా మాట వింటారు, అవసరమైతే డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి నేను ఇక్కడ వ్యాపారం సాగిస్తానన్నట్టు మాట్లాడుతున్నారు అక్కడ వ్యాపారస్తులు. గత రెండు రెండు నెలల క్రితం ఇదే విషయాన్ని మన న్యూస్ ఫోర్ టీవీలో ప్రచురించడం కూడా జరిగింది. కానీ పంచాయతీ అధికారులు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరించి కనీసం దానిపైన చర్య తీసుకోలేదు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. ఒక చిన్న వ్యాపారస్తుడు ఏదో ఫుట్పాత్ మీద పెట్టుకుంటేనే కనీసం తోసేసి బండిని తీసేసి పాడేసేటువంటి పరిస్థితిలో ఏకంగా ఎంఎన్కే తార్ రోడ్డు మీద, ఎంఎన్కే రహదారి మెయిన్ మెయిన్ రహదారి మీదే పెట్టుకొని వ్యాపారం కొనసాగిస్తున్నారు ఈ వ్యాపారస్తులు. అంటే ఎవరిని చూసుకుని వీళ్ళు ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారని నేటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు వినపడుతున్నాయి. ఒక పక్కనేమో వర్ష సుధాకు సంబంధించినటువంటి హాస్పిటల్ వారు బోర్డులు ఏర్పాటు చేశారు. ఒక పక్కనేమో మండి ఆ ఆ మండి హోటల్ అంటే మండి రెస్టారెంట్ అని ఒక ఒకరు బోర్డులు ఏర్పాటు చేశారు. చూడండి, ఫుట్పాత్లను దాటుకొని వచ్చి, డ్రైనేజీలను దాటుకొని వచ్చి ఎంఎన్కే రహదారి పైన ఆ బోర్డులు చూడండి ఎంత దారుణంగా ఏర్పాటు చేస్తుంది. మన ఫోటోలో కనిపిస్తున్నాయి. అసలు మొత్తం కూడా బోర్డులే కనపడుతున్నాయి. అక్కడ ఒక స్ట్రీట్ లైట్ ఉంది. ఆ స్ట్రీట్ లైట్ నైట్ టైం వేస్తే దాని వెలుగు కనీసం యువతల పక్కకు కూడా కనీసం ఇటువైపుకు చిందేటువంటి పరిస్థితి కూడా కనపడట్లేదు. అసలు అక్కడ వచ్చేటువంటి వెలుగు వచ్చే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఆ బోర్డులతోనూ ఆ వ్యాపారాలతోనూ నిండిపోయింది. ఎప్పుడైనా ఒక ఇటీవల కాలంలో మనం మనం గమనిస్తూనే ఉన్నాం, ఆ యొక్క ఏదైతే ఆ వీధి లైట్ల కోసం, వీధి దీపాల కోసం ఏర్పాటు చేసిన స్తంభాలు కుప్పకూలిపోతున్నాయి. ఆ ఈ ఊక లారీలు కానీ పూల పుల్ల లారీలు కానీ ఢీకొని పడిపోతున్నాయి అంటున్నాం. మరి ఊక లారీలు పుల్ల లారీలు ఎటు నుంచి వెళ్ళాలి? వీళ్ళు తారు రోడ్డును ఆనుకొని ఈ విధంగా వ్యాపారం సాగిస్తే ఒక పక్కన ఆటోలు, ఒక పక్కన ఈ వ్యాపారస్తులు, మరి ఎటు వెళ్ళాలి? అధిక లోడుతో వెళ్తున్నటువంటి ఎంఎన్కే జాతీయ రహదారిది ఒక రహదారి పైన మెయిన్ లారీలు వెళ్ళేటప్పుడు ఎటు వెళ్ళాలి? కనీసం ఈ పరిస్థితిని కూడా మనం ఎట్లాగో డ్రైనేజ్ మీద ఉన్నాయి, ఫుట్పాత్ల మీద ఉన్నాయి, మనం ఎలాగో తొలగించట్లేదు. చిరు వ్యాపారస్తులను వారి పైన జాలి చూపిస్తున్నారు, ఓకే సంతోషం. కానీ ఇంత దారుణమైన విషయమా? ఈ యొక్క రహదారి పైన ఇంత దారుణంగా ఈ వ్యాపారం సాగిస్తుంటే వీరిపైన ఎందుకని చర్యలు తీసుకోలేకపోతున్నారని పంచాయతీ అధికారుల పైన ప్రయాణికులు, ప్రజలు, నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు వినపడుతున్నాయి. కనీసం ఇప్పటికైనా కానీ ఈ ఫోటో వారు చూసినప్పటికైనా కానీ ఆ యొక్క కొబ్బరి బొండాల వ్యాపారం, ఆ పళ్ళ వ్యాపారం ఎంఎన్కే రహదారి పైన తారు రోడ్డు ఆనుకొని సాగిస్తున్నటువంటి వ్యాపారాన్ని తొలగించి వెనక్కి జరిపిస్తారా, లేదు ఆ పోతే ప్రజల ప్రాణాలేగా మందేముందిలే, మనకు వచ్చే ఇంటి పన్నులు కానీ మనకు వచ్చేటువంటి పెనాల్టీలు కానీ మనకు వస్తున్నాయి కదా, మన జీతాలు మనకు వస్తున్నాయి కదా అని అనుకుంటారా అధికారులు అనేది వేచి చూడాలంటున్నారు నెటిజన్లు. ఎంత దారుణమైన పరిస్థితి కనీసం గమనించలేకపోతున్నారా పంచాయతీ అధికారులని తీవ్ర విమర్శలు వినపడుతున్నాయి. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు దీనిపైన స్పందించాలని ప్రజలు, ప్రయాణికులు కోరుకుంటున్నారు.